RS Power Mediaకు స్వాగతం.
ఒక్క చొరబాటుదారుని కూడా ఉపేక్షించాం అమిత్ షా. వార్ధాలో జగన్నాథ విగ్రహాన్ని కొనుగోలు చేసిన ప్రధాని మోదీ. పీఎం విశ్వకర్మ ప్రదర్శనలో యూపీఐ చెల్లింపు. లేపాక్షి సంస్థకు చెందిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan. Telangana హైడ్రాపై కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? భయంకరమైన నమ్మలేని నిజం. చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్. స్వామివారి ప్రసాదాల్లో కల్తీ జరగడం విచారకరం. రమణ దీక్షలు. హేమంత్ సోరెన్ ప్రభుత్వం అవినీతిమయమని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. రైతులకు దన్నుగా నిలిచి ఉద్యోగ అవకాశాలను కల్పించే ప్రభుత్వానికి ప్రజలు ఎన్నుకోవాలని కోరారు. బీజేపీ అధికారంలోకి వస్తే జార్ఖండ్లో ఒక్క చొరబాటుదారుని కూడా ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. జార్ఖండ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి బీజేపీ పరివర్తన ర్యాలీని హోంమంత్రి శుక్రవారం నాడు ప్రారంభించారు. ఇక్కడి నుంచి మొదలైన పరివర్తన యాత్ర రాబోయే రోజుల్లో ప్రతి గ్రామానికి ఇంటింటికి చేరుకుందని చెప్పారు. జేఎంఎం కాంగ్రెస్ స్థానంలో బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకురావడంతోనే మార్పు జరిగినట్లు కాదని, అవినీతి ప్రభుత్వాన్ని తొలగించి అవినీతి అడ్డుకట్ట వేసే ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలన్నారు. చొరబాటుదారుల చేతుల్లో గిరిజన యువతులు సంస్కృతి తల్లడిల్లుతుందని అన్నారు. రైతులు స్థానికంగా ఉపాధి కల్పించే ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు దన్నుగా నిలుస్తుందని, రైతుల ఆదాయం పెరిగేందుకు చర్యలు తీసుకుంటుందని చెప్పారు. గిరిజన యువతి యువకులు ఉద్యోగం కోసం దేశంలోని వేరే ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగానే ఉపాధి అవకాశాలు కల్పిస్తామని ఆయన భరోసా ఇచ్చారు. జార్ఖండ్కు నీళ్లు వదిలే క్రమంలో పశ్చిమ బెంగాల్లో పలు జలాలను వరద నీరు ముంచెత్తడంతో దామోదర వ్యాలీ కార్పొరేషన్ వ్యవహరించిన తీరుపై ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నిప్పులు చెరిగారు. జార్ఖండ్ను రక్షించడం కోసం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని దామోదర వ్యాలీ కార్పొరేషన్ ఈ విధంగా వ్యవహరించడం వల్లే వరద నీరు రాష్ట్రానికి పోటెత్తిందన్నారు. అవసరమైతే దామోదర వ్యాలీ కార్పొరేషన్తో తెగతెంపులు చేసుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సీఎం మమతా స్పష్టం చేశారు. జాతీయ పీఎం విశ్వకర్మ కార్యక్రమంలో పాల్గొనేందుకు సెప్టెంబర్ ఇరవైన వార్ధా పర్యటన సందర్భంగా విశ్వకర్మ కళాకారుల కృషిని ప్రదర్శించే ప్రదర్శనను ప్రధాని మోదీ సందర్శించారు. సందర్శన సమయంలో పీఎం కూడా ఒక విశ్వకర్మ నుంచి భగవాన్ జగన్నాథ్ యొక్క కళాఖండాన్ని కొనుగోలు చేసి యూపీఐని ఉపయోగించి క్యూఆర్ కోడ్ ద్వారా అతనికి చెల్లించారు. తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి శ్యామలారావు మాట్లాడుతూ, టీటీడీ కార్యనిర్వహణాధికారిగా తాను బాధ్యతలు స్వీకరించినప్పుడు ఎంతో పవిత్రంగా భావించి ప్రసాదం అందించే లడ్డు నాణ్యత, కొనుగోలు చేసిన నెయ్యిపై సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. లార్డ్ వెంకటేశ్వర స్వామికి వారు దానిని పరీక్ష కోసం ల్యాబ్కు పంపారు. దాని ఫలితం షాకింగ్గా ఉంది. శ్యామలారావు మాట్లాడుతూ, టీటీడీ కార్యనిర్వహణాధికారిగా నేను బాధ్యతలు స్వీకరించినప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రసాదంగా అందించే అత్యంత పవిత్రమైన లడ్డు కొనుగోలు చేసి నెయ్యి నాణ్యతపై సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. నాణ్యతలో ఏదైనా విచలనం, అపవిత్రం పవిత్రం కానిది చేయడం చేయడానికి కారణమవుతుంది. స్వచ్ఛమైన ఆవు పాల నెయ్యితో సహా ఈ ఆలయ పవిత్రత పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మేము ఆ పని ప్రారంభించాం. నెయ్యిలో కల్తీని పరీక్షించడానికి మాకు అంతర్గత ల్యాబ్ లేదని మేము కనుగొన్నాం. బయటి ల్యాబ్లలో కూడా నెయ్యి నాణ్యతను పరిశీలించే వ్యవస్థ లేదు. టెండర్దారులు కోట్ చేసిన రేట్లు లాభసాటిగా లేవు. స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఇంత తక్కువ ఖర్చు కాదని ఎవరైనా చెప్పవచ్చు. సరఫరా చేసిన నెయ్యి ల్యాబ్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించకపోతే బ్లాక్ లిస్టులో చేయబడుతుందని మేమందరం సరఫరాదారులను హెచ్చరించాం. మేము అన్ని నమూనాలను సేకరించి ఉత్తమ ల్యాబ్కు పంపాం. ఇది ప్రభుత్వ నియంత్రణలో ఉంది మరియు నివేదికలు వచ్చాయి మరియు దిగ్భ్రాంతిని కలిగించాయి.
Executive Officer T T D, when I called on Honorable C M, he expressed concern on the quality of ghee procured and the quality of the laddu, which is considered to be very sacred, and it is offered as prasadam to Sri Lord Venkateswara Swami. And, uh, any deviation in the quality will cause, uh, it is called doing apavitram, doing something which is not sacred. So he wanted that we should take steps to ensure that the sanctity of the temple is restored by different means, including improving the quality of ghee, getting pure cow milk ghee. So as per that, uh, we started working on that. Then, uh, we found that, uh, there are various reasons why the quality of ghee is not up to the mark.
Telangana మంత్రివర్గ సమావేశం ఈరోజు శనివారం సాయంత్రం జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సమావేశంలో అనేక అంశాలపై చర్చ జరగనుంది. ముఖ్యంగా హైడ్రాకు సంబంధించిన సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. హైడ్రా చట్టబద్ధతపై కేబినెట్లో మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. హైడ్రాపై వెంటనే ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశం ఉంది.
ఈరోజు మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రతిపాదన తీసుకొని రావడం జరిగింది. వారి ప్రతిపాదన మేరకు సింగరేణి కార్మికులకు బోనస్ను ప్రకటించడానికి ఇక్కడ మంత్రివర్గ సభ్యులు, ఆ ప్రాంత శాసనసభ్యులు అందరం కూడా ఈ పత్రికా సమావేశంలో మీ ముందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను పాత్రికేయ మిత్రులకు వివరించాల్సిందిగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి సూచన చేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, నాతోటి మంత్రివర్గ సహచరులందరికీ, అట్లాగే సింగరేణి సంస్థకు సంబంధించిన పరిసర ప్రాంతాల్లో ఉన్న నా తోటి శాసనసభ్యులందరికీ, పార్లమెంట్ సభ్యులకి, సింగరేణి సంస్థ యాజమాన్యానికి, సింగరేణి సంస్థ కార్మిక సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మనందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థ సింగరేణి సంస్థ. ఈ సంస్థ కార్య
తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీపై సమగ్ర విచారణ జరపాలని చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ కోరారు. భయంకరమైనది, నమ్మలేని నిజమిది అని ఆయన వ్యాఖ్యానించారు. ప్రత్యక్ష వైకుంఠ క్షేత్రమైన తిరుమలలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమన్నారు. టెండరింగ్ ప్రక్రియ తప్పు అని విమర్శించారు. నిజానిజాలపై విచారణ చేపట్టాలని ఏపీ ప్రభుత్వాన్ని ఆయన కోరారు. ఈ మేరకు ఓ వీడియో సందేశాన్ని రంగరాజన్ విడుదల చేశారు. A P deputy C M Pawan Kalyan ఆకాంక్షిస్తున్నట్లు జాతీయ స్థాయిలో ధార్మిక పరిషత్ ఏర్పాటు చేస్తే ఇలాంటి దారుణాలకు అడ్డుకట్ట వేయొచ్చన్నారు. ఈ విషయాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్లి తిరుమల పవిత్రతను కాపాడాలని ఆయన కోరారు.
What has happened is, we have been already saying that the process of tendering, when you purchase items for the Swami, like the ingredients for laddu, you go for a lowest bidder. The moment you go for the lowest bidder, you are asking for trouble. In fact, the um, best cow ghee today cannot be less than thousand rupees per kilogram. How can a person quote three hundred twenty rupees? If somebody is quoting three hundred twenty rupees, I am not going exact amount value, but if he is quoting three hundred twenty rupees, every packet of that might be containing adulterated ghee. So it's a big <clears throat> uh, hurting issue. We have to
Tirumala laddu వివాదంపై హిందీలో స్పందించిన బీజేపీ ఎంపీ బండి సంజయ్.
हिंदुओं का एक पवित्र धार्मिक क्षेत्र है। तिरुमला लड्डू को बहुत पवित्र प्रसाद माना जाता है। ऐसे लड्डू को अपवित्र करना एक मूर्खता है, ये अक्षम अपराध है। इसका कारण है कि पिछले सरकार के समय में टीटीडी बोर्ड में।
ఏపీ ముఖ్యమంత్రి జనసేన అధినేత pawan kalyan తన కుమార్తె ఆద్య ముచ్చటను తీర్చారు. లేపాక్షి సంస్థ ప్రదర్శించిన కళాకృతులను pawan kalyan ఆయన కుమార్తె ఆద్య తిలకించారు. అందులో కలంకారీ వస్త్రంతో చేసిన బ్యాగు, కొయ్య బొమ్మలు చూసి ఆద్య ముచ్చటపడ్డారు. కూతురి ఆసక్తి గమనించిన పవన్ వెంటనే ఆ కళాకృతులను కొనుగోలు చేశారు. వివిధ రకాల బ్యాగులు, బొమ్మలు కొనుగోలు చేసి తన కుమార్తెకు కానుకగా pawan kalyan ఇచ్చారు. తిరుమల ప్రసాదంలో వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందంటూ వస్తున్న ఆరోపణలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ స్పందించారు. డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ ఖండించారు. ఇక సీఎం ఇలా అబద్ధాలు ప్రచారం చేయడం ఏంటని ప్రశ్నించారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవడం ధర్మమేనా అంటూ నిలదీశారు. శుక్రవారం నాడు మీడియాతో మాట్లాడిన జగన్ తిరుమల లడ్డు ప్రసాదానికి వినియోగించే నెయ్యి కల్తీ జరిగినట్లు వంద రోజుల తర్వాత ఎందుకు బయటకు వచ్చిందని ప్రశ్నించారు. చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో కల్తీ జరిగినట్లు తేలిందన్నారు. దశాబ్దాలుగా లడ్డూ తయారీ విధానంలో ఒకే విధంగా ప్రక్రియ కొనసాగుతుందని ఆయన తెలిపారు.
తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. అంటే ఎవరు ముఖ్యమంత్రి, ఎవరి హయాంలో ఇది? చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తుగా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో, ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి, జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు. వచ్చిన ట్యాంకర్, ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే, ఈ నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో నుంచి శాంపుల్స్ తీసుకున్నారు. ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి, ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు. చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డీడీబీకి పంపించినారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు. వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు, జూలై ఇరవై మూడున. అవును, రిజెక్ట్ అయింది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు? రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జూలై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటికి ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా అబద్ధాలు ఆడడం మొదలుపెట్టాడు. ధర్మమేనా అని అడుగుతా ఉన్నా.
ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి. ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే, పోనీ రిపోర్ట్ ఏమిటి అని ఒకసారి చూద్దాం.
తిరుమల లడ్డూ వివాదంపై స్పందించిన శ్రీవారి మాజీ ప్రధాన అర్చకుడు రమణ దీక్షితులు లడ్డూను కల్తీ చేయడం అనేది చాలా విచారకరమైన విషయం. గత ప్రభుత్వ హయాంలో తిరుమల ప్రసాదాలపై అనేకసార్లు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోలేదు. ల్యాబ్ రిపోర్టు ఆధారంగా లడ్డూ ప్రసాదంలో వెజిటబుల్ ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్లు ఉన్నట్లు తెలిసింది. నాణ్యతపై లోపాలు ఎత్తి చూపినందుకు గత ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేసిందంటూ శ్రీవారి మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు తెలిపారు.
చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్ళాం. కానీ లాభం లేకపోయింది. దీనికి మరొక కారణం, నాది ఒంటరి పోరాటం అయిపోయింది. నాకు ఈ విషయాల్లో సహకరించేదానికి నా తోటి అర్చకులు ఎవరూ కూడా వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల ముందుకు రాలేదు, ప్రధాన పరిచారకులైన వాళ్ళు రాలేదు. కాబట్టి ఇది ఈ ఐదేళ్ళు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది. ఫలితాలు కూడా నేను చూశాను, ల్యాబ్ రిపోర్ట్స్ చూశాను. ఇందులో కూడా vegetable fat, animal fat.
Bheemgal municipality ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా పట్టణంలోని మూడో వార్డు ప్రజలకు తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కార్యక్రమం మరియు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అవగాహన కల్పించడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ why Ramakrishna తెలిపారు. పట్టణంలోని దుకాణదారులంతా ప్లాస్టిక్ కవర్లు వాడవద్దని అన్నారు. మాంసం వ్యాపారులు తప్పనిసరిగా పరిశుభ్రత పాటించాలని మరియు ప్లాస్టిక్ కవర్లు వాడవద్దని కమిషనర్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఈ నెల పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ భాగస్వాములు కావాలన్నారు. పుణ్యగిరిలో ఇది మా మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ మతుకుపల్లి శ్రీభరత్ మరియు ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి. ఎస్కోట పట్టణ కేంద్రంలో గల పుణ్యగిరిలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుపల్లి శ్రీభరత్ మరియు శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలితాకుమారి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎంపీ శ్రీభరత్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందని, ప్రజా సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తూచ తప్పకుండా పాటిస్తున్నామన్నారు.
మొత్తంగా అన్నదాతను ఆదుకుంటున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థలకి రావాల్సిన డబ్బులు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు అన్ని పంచాయతీలకు కూడా రిలీజ్ చేయడం అనేది టీవీలో అన్నింటిలో చూస్తున్నాము. విజయవాడలో ఏ స్థాయిలో వరద వచ్చింది, ఎంత ప్రమాదకర.
వ్యాప్తంగా కూడా ఇవాళ ప్రజల వద్దకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఒక కుటుంబంలో ప్రజాప్రతినిధులు కలిపి ప్రజల దగ్గరకు వెళ్ళి గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా అనేక ఒడిదొడుకులు అప్పులు రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఐదు కోట్ల మంది ప్రజలు అభి
ఒక్క చొరబాటుదారుని కూడా ఉపేక్షించాం అమిత్ షా. వార్ధాలో జగన్నాథ విగ్రహాన్ని కొనుగోలు చేసిన ప్రధాని మోదీ. పీఎం విశ్వకర్మ ప్రదర్శనలో యూపీఐ చెల్లింపు. లేపాక్షి సంస్థకు చెందిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి pawan kalyan. Telangana హైడ్రాపై కేబినెట్లో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? భయంకరమైన నమ్మలేని నిజం. చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకుడు రంగరాజన్. స్వామివారి ప్రసాదాల్లో కల్తీ జరగడం విచారకరం. రమణ దీక్ష.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS Power Media.